Welcome to Praja TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
విచ్చేసిన గ్రామ పెద్దలు మరియు అధికారులకు, పాత్రికేయ మిత్రులకు, పిల్లలకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. సలాం. మనం ఈ పండగ గురించి అధికారులందరూ జాగ్రత్తలు చెప్పినారు. పవర్ గురించి ఆయన చెప్పిన సూచనలు పాటించండి, అధికారులు చెప్పే సూచనలు పాటించండి. మండపాల ఏర్పాటు తర్వాత పోలీసు అధికారులు ఎవరైతే మీతో ఒక సమావేశం నిర్వహిస్తారో వారి సూచనలు, టైం స్లాట్ అనేది ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. మీకు ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదు. ఎప్పుడు కూడా ఒక మ్యాసివ్ ప్రోగ్రామ్ ఆర్గనైజ్డ్గా మీటింగ్ ఆఫ్ మైండ్స్ కరెక్ట్గా ఉంటే, మనందరికీ ఒకటే రకమైనటువంటి ఆలోచన ఉంటే, మనం చేస్తున్న దాని మీద ఒక స్పష్టత ఉంటే, మనం ఈ టయానికి పోతాం, ఈ టయానికి వస్తాం, వీళ్ళు మాత్రం ఇటు పోతారు, ఇటు వస్తారు అనే స్పష్టత ఉంటే దాని అవుట్పుట్ అనేది చాలా ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. కన్నులకు చాలా అందంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. అది పండగ వాతావరణం ఉంటుంది, రంగులమయంగా ఉంటుంది. ప్రత్యేకించి ఊర్లో వాళ్ళందరూ కూడా ఆ శోభాయమానంగా జరిగేటువంటి ఆ యాత్రని అందరూ కూడా ఆనందించాలా, అనుభవించాలనే ఒక ఆలోచనతో నేను చాలా రోజులు చూస్తాను. మహిళలు కావచ్చు, పిల్లలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, వాళ్ళ తన్మయత్వం వేరే ఉంటుంది. ఆడ కూర్చుంటారు, మళ్ళీ వచ్చి వాళ్ళ ఆనందం వేరే ఉంటుంది. కానీ మనం కొంతమంది పిల్లలు ఏం చేస్తారంటే తాగడం వల్ల, లేదంటే మిస్టేక్ ప్లే చేయడం వల్ల, లేదంటే రెచ్చగొట్టే కార్యక్రమాల నుంచో అదంతా 1% 2% ఉండేది. ఆ డిస్టర్బెన్స్ లేకుండా మనమే చూసుకోవాలి. మండప నిర్వాహకులు కూడా దాన్ని ఆలోచన చేయాలి. మన ఊర్లో మన ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆ పండగని ఆస్వాదించాలి. అప్పుడే మనం సక్సెస్ అయినాం. ఊర్లో ప్రతి ఒక్కరు కూడా గర్వపడే విధంగా పండగ నిర్వహించుకుంటే మనం గెలిచినట్టు, పండగ చేసుకున్నాం. అంతేగాని ఇది ఏ ఒక్కరికో, ఒక వ్యక్తికో, ఒక కులానికో, మతానికో సంబంధించిన వ్యవహారం కాదనేది అందరూ కూడా అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతున్నాను. ఈ రోజున మనకు ఉన్నటువంటి ఛాలెంజెస్లో ఇందాక ఆయన చెప్పినారు ఏఈ గారు, టవర్స్ ఎరక్షన్స్ కోసం 4 కోట్ల చిల్లర పెట్టారు. 3 సబ్ స్టేషన్ నుంచి మళ్ళీ లైన్స్ డ్రా చేసి సబ్స్టాన్షియేట్ చేసుకోవడం కోసము, పవర్ పోకుండా చూసుకోవడం కోసం 1.5 కోటి ఖర్చు పెట్టారు. ఈ 5.5 కోటి కూడా కేవలం వినాయక చవితి దృష్టిలో పెట్టుకొని మన ఊరు బాగుండాలా, మన పిల్లలు బాగుండాలని. వేరే నియోజకవర్గాల్లో ఇంత పెద్ద వర్క్ చేయాలనే చేయరు, ఎందుకంటే వాళ్ళకి డబ్బులు రావాలనుకుంటారు కానీ సౌకర్యాలు కావాలనుకుంటారు చాలా మంది. మీరు ఇలా సహృదయంతో అర్థం చేసుకోవాలి. మనం ఏ రకంగా ఆలోచన చేస్తున్నాం, ఏ రకంగా ముందుకు పోవాలనుకుంటున్నాం అనేది మనందరిలో ఒక ఆలోచన రావాలి. విజ్ఞప్తి చేస్తున్నా, గ్రామాల్లో విగ్రహాల్ని మీరు పర్మిషన్స్ ఇచ్చే ముందే ఎవరైనా వచ్చేది ఉంటే ఐడెంటిఫై చేసుకోండి. లాస్ట్ మినిట్ అప్లికేషన్స్ నాకు పెట్టద్దండి, ఎందుకంటే మిమ్మల్ని ట్రబుల్ చేస్తాం. మిమ్మల్ని మేము కాదనుకోలేక మాకు రాజకీయ నాయకులకి ఏముంటుంది, మేము పోగొట్టుకోలేము, మేము చెప్పాల్సి వస్తుంది. చెప్పినప్పుడు మీకు కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. కొన్ని చోట్ల మీరు లేదు నాది మాకు ఇబ్బంది అవుతుంది అంటారు, మా మీద ప్రెజర్ బిల్డప్ అవుతారు. ఎండ్ ఆఫ్ the day ఆ రోజు మేము బాగా సంతోషంగా మూడు పెట్టుకోవాలనుకుంటే డిస్టర్బ్ అవుతాము. ఇది మీరు మొదటే క్లియర్ చేసుకుని ఇది అడ్రస్ చేయండి ప్రాబ్లం. ఈ ప్రాబ్లంని పెండింగ్ పెట్టుకోవద్దు. గ్రామాల్లో వాళ్ళు కూడా ఎవరైనా అడిగితే ముందుగానే టైం స్లాట్ ఇచ్చేసి మీరు టౌన్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని అది కూడా ఇష్యూ క్లోజ్ చేయండి. ఇంకా రెండు చెప్తాను, మన ఊరికి ఉపయోగపడేది, సమాజానికి ఉపయోగపడేది. ఎంపీడీఓలు వచ్చినారు, అదే రకంగా రూరల్ సిఐలు వచ్చినారు, టౌన్ సిఐ గారు ఉన్నారు, సబ్ ఇన్స్పెక్టర్స్ ఉన్నారు, తహసీల్దార్లు వచ్చినారు. రూరల్ సిఐలకు ఒక ఛాలెంజ్ వస్తుంది, సబ్ ఇన్స్పెక్టర్లకు ఒక ఛాలెంజ్ వస్తుంది. సర్టెన్ రూరల్ ఏరియాలో కొద్దిమంది ఈ మధ్య కాలంలో లాస్ట్ అంతకుముందు సారి కొన్ని గ్రామాల తలుపుల మండలం నుంచి మేము కదిరిలో పోయేసి గణేష్ నిమజ్జనం చేస్తామని చెప్పేసి డిమాండ్స్ వస్తాయి. మీరు అటువంటి డేటా ఏదైనా ఉంటే ముందే కలెక్ట్ చేసుకోండి. Let them the part of the immersion, తప్పేం కాదు. వాళ్ళు వస్తే రాని, ఏమైతుంది, మీకేమైతుంది, అక్కడ చేసుకునేది ఇక్కడ చేసుకుంటారు, అదేమి మీకు ఇబ్బంది కాదు. ముందుగా పర్మిషన్స్ ఇచ్చేటప్పుడు అడగండి, మీరు గణేష్ నిమజ్జనం యాడ చేసుకుంటారు. పొలిటికల్గా మా మీద ప్రెజర్ పెట్టి లాస్ట్ మినిట్లో మేము అప్లికేషన్ పెట్టి ఏదైనా ప్రాక్టికల్గా మీకు ఒక సమస్య వచ్చే పరిస్థితి లేక ఉత్పన్నం కాకూడదని నేను ముందుగా చెప్తాను. ఇది what happened in the last, ఇది జరగనీయద్దు. మీరు సబ్ ఇన్స్పెక్టర్లు మండల హెడ్ క్వార్టర్స్లో ఎవరైనా తలుపులో కానీ ఇంకా గాండ్లపెంటలో ఎవరైనా నాకు తెలిసి తలుపులు అడిగినారు సార్, రెండు మూడు ఇద్దరు ముగ్గురు అడిగినారు, వచ్చినారు. అంతకంటే ఎక్కువ కూడా రారు వాళ్ళు. అన్ని రోజులు 7 రోజులు కూడా పెట్టుకోరు గ్రామాల్లో. ఎవరైనా పెట్టుకోవాలని పర్మిషన్స్ మీరు ఇచ్చేటప్పుడే గ్రామాల్లో ఆ డేటా కలెక్ట్ చేసుకోండి, వాళ్ళకి ఇచ్చేసేయండి, వాళ్ళకు కూడా టైం స్లాట్ బుక్ చేయండి, ప్రశాంతంగా జరిగిపోతుంది. మూడోది ఏమంటే ఈ మధ్య కాలంలో పెన్షనర్లకి నోటీసులు వచ్చినాయి, తహసీల్దార్లు వచ్చినారు, ఎంపీడీఓ గారు వచ్చినారు. మీకు చెప్పేది ఏమంటే ఈ ప్రభుత్వంకు చిత్తశుద్ధి. గత ప్రభుత్వ హయాంలో కొంతమంది డాక్టర్లకు రాజకీయ నాయకులకు డబ్బులు ఇచ్చేసి ఫిజికల్లీ ఛాలెంజ్డ్ సర్టిఫికేట్స్ ఒబ్టైన్ చేసుకొని పెన్షన్ తీసుకుంటారు. ఇటువంటి క్రమంలో ఏవైతే సస్పీషియస్గా ఉన్నాయో అనుమానాస్పదమైనటువంటి పెన్షనర్ల జాబితాని నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇది నోటీసులు మీరు మళ్ళీ అప్పీల్ చేయండి. ఇది మీరు కూడా ఎంపీడీఓలు కూడా మీ మీ పరిధిలో ప్రజలకు అప్పీల్ చేయండి. మీరు అప్పీల్ చేసి వాళ్ళకు చెప్పండి, మీకు ఈ పెన్షన్ నోటీస్ వచ్చినటువంటి కూడా మళ్ళీ మీరు డాక్టర్లకి సదరన్ క్యాంప్కి మళ్ళీ అప్లై చేసుకోమని చెప్పండి. జెన్యున్ ఉండే వాళ్ళ డేటా మేము కలెక్ట్ చేసుకుంటున్నాం. అది మేము ఏ ఒక్క పెన్షనర్ కూడా నిజంగా అర్హుడైనటువంటి వాడిని ఒక్క పెన్షన్ కూడా పోదు. ఈ భరోసా నాతో పాటు మీ ఎంపీడీఓలు మా నాయకులు కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా కోరుతాం. డెవలప్ చేయడానికి డబ్బులు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ముస్లింల కబ్రస్థానం కూడా కాంపౌండ్ వాళ్ళకి ఎక్కడైనా కూడా అడిగితే మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మీకు తహసీల్దార్లకు స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాము, whether it is Muslims, Christians or Hindus. శ్మశాన వాటికలు గ్రామాల్లో అడిగితే వాళ్ళ స్థలాన్ని వెంటనే కేటాయించండి. ఖచ్చితంగా ఆ భూమి అనేది ఖచ్చితంగా వాళ్ళకి అందుబాటులోకి తీసుకురండి. మీరు ఊరికే చేసేసినాం, పేపర్లో చేసేసినామని కాము కూర్చోవద్దండి. బుక్ ఎంట్రీస్ వరకు పరిమితం కావద్దండి. వాడుకలోకి తీసుకొచ్చే బాధ్యత మనందరి మీద ఉంది. వాడుకలోకి తీసుకురావాలా, దానికి అవసరమైనటువంటి కాంపౌండ్ వాల్స్ కూడా మేము ఈజీఎస్లో ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. దానికి నిధులు కూడా ఉన్నాయి. మీరు దయచేసి ఇది అర్థం చేసుకొని, ప్రజల్లో ఈ బాధ ఉంది, గ్రామాల్లో ఈ బాధ ఉంది. భూమి లేనటువంటి చిన్న చిన్న కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళు చనిపోతే ఎక్కడ వేసుకోవాలో తెలియదు గ్రామాలు. అటువంటి వాళ్ళకి సౌకర్యం కల్పించండి. పట్టణంలో కూడా అదే పరిస్థితి. నాలుగు వైపులా మీ భూమి కేటాయించింది ఇంపార్టెంట్ జనసేన ఇన్ఛార్జ్ గారికి తెలియదు,
తెలియదు.
ఆయనకి తెలియదు తహసీల్దార్ గారు. నేను ప్రెస్ నోట్ ఇచ్చినారు.
ఓ పని చేయండి, మీరు టామ్ టామ్ వేయించండి, అన్ని సచివాలయాల్లో కూడా పెట్టండి.
ఆహా, అట్లా కాదు, మీరు ప్రెస్ నోట్ ఇచ్చినారు. నేను కూడా కంపేర్ చేస్తే మీరు ఒకసారి ప్రెస్ నోట్ ఇచ్చినారు. గట్టిగా చెప్తే మీరు ఒక ప్రెస్ నోట్ ఇచ్చినారు, అది 2 లైన్లు వచ్చింది, అది వాళ్ళు చదివిండ్రు.
అది చూపించారు సార్. మార్కింగ్ ఇచ్చేసి మన కాంపౌండ్ వాళ్ళు ఏర్పాటు.
అది ఏర్పాటు చేసి మీరు శ్మశాన వాటికల్ని పబ్లిక్ అందుబాటులోకి హ్యాండ్ ఓవర్ చేయండి సొసైటీకి, అది బాధ్యత.
ఇచ్చేసి ఒకసారి.
పీస్ కమిటీ మీటింగ్ అనేది దాదాపు మీ వయసులో నేను మొదటగా ఇక్కడ అటెండ్ అవుతూ వచ్చాను. అసలు ఆ రోజు పరిస్థితులు వేరు, ఆలోచనలు వేరు, లేని ఎమోషన్స్, లేని టెన్షన్స్ బిల్డప్ చేసి రాజకీయ నాయకులు ప్రయత్నం చేసేవాళ్ళు. ప్రజల్లో ఉండేది కాదు, కానీ నాయకులకు ఒక ఆట విడుపు ఉండేది. అటువంటి పరిస్థితుల నుంచి అన్నీ అయిపోయినాయి. మీరు డయాస్ మీద చూడండి, నాయకులు పొదవైపోయారు నాకు తెలుసు. కనపడుతున్నారా? నిజాయితీ చెప్పండి, పొదవైపోయారా అంటే this is no more their cup of tea. ఇంతకుముందు దీన్ని ఎంజాయ్ చేసేవాళ్ళు, వాళ్ళే ప్రిసీడ్ చేసేవాళ్ళు, వాళ్ళే అది ఇదని ఆవేశంగా మాట్లాడేసేవాళ్ళు, ఆ ఆవేశాలకు అందరూ కూడా చూపించేవాళ్ళు. దాన్ని ఒక సంవత్సరం పాటు మార్కెటింగ్ చేసుకునేవాళ్ళు. కానీ అది అనాగరికం. అటువంటి పరిస్థితుల నుంచి బయటకు వచ్చేసినాం. ఇంకా అధికారులకే సంశయాలు ఉన్నాయి మన మీద. మామూలుగా ఇంట్లో భార్యాభర్తల మధ్య పొరపచ్చులు వస్తే ఇప్పుడు అనుమానాలు, సంసారం చాలా గలీజుగా ఉంటుంది. పోలీసు వాళ్ళతో మనకు వినాయక చవితి వచ్చినప్పుడల్లా ఇది అవుతుంది. దీనికంటే పెద్ద పండుగ మనం రథోత్సవం చేసుకుంటాం. మనల్ని ఎప్పుడు మన శీల పరీక్ష వాళ్ళు చేయరు. కానీ వినాయక చవితి వస్తే మన శీల పరీక్ష చేస్తున్నారంటే మనం అర్థం చేసుకోవాలి మనం ఎక్కడ ఉన్నాం. చాలా టెన్షన్స్ పడినాం, చాలా టెన్షన్స్ పడినాం. అటువంటి పరిస్థితుల నుంచి ఈ రోజున వినాయక చవితి నిమజ్జనం అనేది పెద్ద టెన్షన్ లెస్ జాబ్ అయిపోయింది మాకు. ఈజీగానే చూసుకుంటారు, పెద్దగా సమస్యలు లేవు. అటువంటి పరిస్థితులు ఇంకా మీరు you got equip, మీరు ఇప్పుడు చెప్పినట్టు సీసీ కెమెరాస్, కొద్దిగా టెక్నాలజీ అడాప్షన్ వచ్చింది.
ఫోన్లో వాట్సాప్ వచ్చినాయి. ఇంతకుముందు పుకార్లు షికార్లు చేసేది, అప్పుడు ఈ టెక్నాలజీ అడాప్షన్ అంత లేదు. ఇప్పుడు ఏముంది, రియల్ టైంలో everything is known to everyone. ప్రతి ఒక్కరికి రియల్ టైంలో ఇన్ఫర్మేషన్ వస్తుంది. పుకార్లకు ఎవరైనా స్ప్రెడ్ చేయాలన్నా కూడా అప్పటికప్పుడే కట్టడి అయిపోతుంది, అది అంత మ్యాటర్ ఆఫ్ సెకండ్స్. కాబట్టి ఆ హెడేక్ కూడా లేదు. మీరు అధికారులను కోరేది ఏమంటే, పిల్లలు మీకు ఎక్కడైనా ఫోన్ చేసి మీరు కొంచెము వాళ్ళు చెప్పినట్టు అక్కడ నుంచి వచ్చే పాయింట్, ఇట్లా ఎంటర్ అయ్యే పాయింట్, నోన్ పర్సనాలిటీస్ని పెట్టండి. మీరు బయట ఊళ్ళో పెట్టినప్పుడు ఏమవుతుందంటే they may not be well versed with the local things. వాళ్ళకి తెలియకపోవచ్చు బహుశా స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితులు ఎవరు నేను గుర్తుపట్టాలనేది, అసలు మనం మాట్లాడుకునేది వాళ్ళకి తెలియకపోవచ్చు. ఎందుకంటే they are not part and parcel of the peace committee. ఈ పీస్ కమిటీలో వాళ్ళ భాగస్వామ్యం లేదు కాబట్టి వాళ్ళ తప్పు కాదు. కాబట్టి అదొక జాగ్రత్త తీసుకోండి. అందరూ సహకరిస్తే వాళ్ళు కూడా ఎవరు టెన్షన్తో ఎవరు ఉండరు. మా బాధ్యత వాళ్ళ మనోభావాల్ని కానీ వాళ్ళ గౌరవాన్ని కాపాడే బాధ్యత మా మీద ఉంటుంది. ఎందుకంటే ఏమాత్రం చిన్న తప్పిదం జరిగినా కూడా మా సోదరులను మనసు నొప్పించిన వాళ్ళం అవుతామని భయంతో, బాధతోనే, బాధ్యతతోనే మేము ప్రవర్తిస్తామని చెప్పేసి కూడా తెలియజెప్తున్నాం. మీరందరూ కూడా అదే రకమైనటువంటి ఆలోచన ద్వారా ఉండాలని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా కోరుకుంటున్నాం. మనకు మనం బయటికి వస్తేనే వాళ్ళను విన్నోవర్ అవుతాం, వాళ్ళకు ఉద్యోగం చేయాలి. మనం చేసే ప్రతి చిన్న తప్పు కూడా వాళ్ళ జీవితాల మీద ప్రభావం చూపిస్తుంది, వాళ్ళ వృత్తి మీద ప్రభావం చూపిస్తుంది, మన ఊరి సంస్కారం మీద, సంస్కృతి మీద, మన నాగరికత మీద కూడా ప్రతిబింబిస్తాయి. కాబట్టి చిన్న తప్పిదాలకు కూడా మనం ఎవరు కూడా తావివ్వద్దు. ఇంకోటి ముస్లిం సోదరులకు కూడా చెప్తాను, మా మనసులో ఎక్కడా కల్మషం లేదు, మాకు ఎక్కడ డివేట్ చేయాలని కోరికే లేదు. మన భారతాన్ని వచ్చేసి ఆ నాలుగు విగ్రహాలు కాదు మిగతా విగ్రహాలు అంటే వద్దున్నా ఎందుకు ఆడ ఇరుకుంది, అవసరం లేదు. తిరువీధులు వెడల్పు చేసినప్పుడు వాళ్ళే వచ్చి చేసేస్తారు, నువ్వెందుకు అడుగుతావు? తిరువీధులు వెడల్పు చేసి రోడ్లు వెడల్పు ఉంటే ఎవరు అడ్డం చెప్పే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు దాని గురించి వదిలేసేయండి, అది సబ్జెక్టే కాదు, ఇప్పుడు దాని గురించి చర్చ పెట్టద్దండి అని చెప్పేసి ఆయన కూడా ఒప్పించడం జరిగింది.
లాస్ట్ మీటింగ్
లేదు నిన్న 3 రోజులు మీ ముందు నేను కూర్చున్నా, కూర్చున్నప్పుడు నాకు అడిగితే అది సబ్జెక్ట్ తేవద్దన్న, మీకు డౌట్ క్లియర్ చేస్తాను, మీ అనుమానం క్లియర్ చేస్తాను స్పష్టంగా చెప్పిన, దాని గురించి పోవద్దన్నా. వాళ్ళు ప్రేమతో మీ ఫోన్ అనేటట్లు మనం డెవలప్ చేసుకోవాలి. That should be the spirit. అంతేగాని మనం ఏదో వాళ్ళని వేరే రకంగా ఆలోచన చేసుకొని మీరు పంపించలేదే మేము పోతాము, ఇటువంటి భావజాలం మంచిది కాదు. మీరు ప్రేమతో మమ్మల్ని మీరు పోండి అనే రోజు మేము తెప్పించుకుంటాం. అది మేము మీతో ప్రేమతో గెలుచుకునేది, మీ నమ్మకాన్ని గెలుచుకునేది. అరే ఉండి లేదా మన ఊరు బాగుంది, మన ఊరు బాగా చేసుకున్నాము, అంతా కలిసి చేసుకోవాలంటే రోజు ఖచ్చితంగా వస్తుంది, వచ్చి తీరుతుంది కూడా, అది కూడా తొందరలోనే. కాబట్టి మీకు కూడా ఎక్కడ కూడా అనుమానాలు పెట్టుకోవద్దు. 100% ఈ ఊర్లో లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలనే బాధ్యత మొదటిగా నా దగ్గర నుంచి మొదలు పెడితే చివరి అడుగులో ప్రతి మండప నిర్వాహకుల వరకు కూడా ప్రతి పౌరులు కూడా ఉండే విధంగానే మేము కొనసాగుతాము. ఆ రోజు మీరు ఎంత ఉద్యోగం చేస్తారో మేము కూడా అంతే ఉద్యోగం చేయకపోయినా కూడా, కాకి బట్టలు వేసుకోకపోయినా మీతో పాటు మేము కూడా ఉద్యోగ విధి నిర్వహణలో ఉంటామనేది కూడా వాస్తవం మీకు అందరికీ కూడా తెలియజేస్తాం.